Hi viewers, welcome back to my channel Jhanu Fun Volgs. రీసెంట్గా నేనైతే హైదరాబాద్ వెళ్ళిన వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను కదండి. సో వ్లాగ్ నేనైతే ఎన్టీఆర్ గార్డెన్స్కి వెళ్ళాను. సో వెళ్ళాము, అలానే స్వర్ణగిరి వెళ్ళాము, అలాగే కీసరగుట్ట వెంక శివాలయానికి వెళ్ళాము. ఆ వ్లాగ్ సంబంధించిన పో వీడియోస్ అయితే నేనైతే పోస్ట్ చేశాను కదా. సో నెక్స్ట్ అయితే రిటర్న్ వచ్చేస్తున్నాము హైదరాబాద్ నుంచి. సో నా ఫేవరెట్ ప్లేస్కి అయితే bye bye చెప్పేశాను. సో ఇదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అండి. సో మేము వన్ అవర్ ముందే వెళ్ళాము. సో ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వచ్చే ట్రైన్కి అయితే వచ్చాము. సో ఇప్పుడైతే ట్రైన్స్లో స్పెషల్ బోగీస్ ఉన్నాయి కదా, అంటే front back one one bogie special bogie లేడీస్కి ఇచ్చారు. సో లేడీస్కి కాబట్టి ఓన్లీ చాలా ఖాళీగా ఉంది ట్రైన్ అయితే. సో మేమైతే వన్ అవర్ ముందే వెళ్ళాము. సో ఇక్కడైతే ఆ లేడీ అయితే తనే ఆపరేట్ చేశారు ట్రైన్ని. సో నెక్స్ట్ ఇక్కడైతే మెట్రో ట్రైన్ వస్తుంది. సో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దది. సో ప్రజెంట్ అయితే ఇలా ఉంది. సో ఇక్కడైతే మనకి ట్రైన్లోనే ఇక్కడ రేయాన్ష్ బాబు అయితే ఆడుకుంటున్నాడు ఇక్కడ ప్లాట్ఫామ్ మీద. సో మాదైతే సెకండ్ నెంబర్ సికింద్రాబాద్ టు గూడెం, అంటే తాడేపల్లి గూడెం వెళ్ళడానికి ప్లాట్ఫారం సెకండ్ నెంబర్. సో అలాగే ఇక్కడైతే బైక్స్ కూడా ఇలా ప్యాక్ అయ్యి వస్తాయి. సో నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో బ్యా నెక్స్ట్ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో మేమైతే ట్రైన్లో ఇలా క్యాప్చర్ చేశాను. ట్రైన్ కూడా స్టార్ట్ అయింది, రిటర్న్ వచ్చేసాము. రేయాన్ష్ బాబుకి ట్రైన్ ఎంత ఇష్టమో, సో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ వెకేషన్ అని చెప్పాలి. సో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, అనుకోలేదు. వెళ్ళేటప్పుడు అయితే బస్సుకి వెళ్ళాం. సో వచ్చేటప్పుడు కావాలని పిల్లలు ఉన్నారు కదా అని డే టైం కాబట్టి సో ట్రైన్కి వచ్చాము. సో ఇక్కడైతే కనిపిస్తున్నాయి చూసారు, ఇవి double double bedrooms bedrooms houses అయితే ఇచ్చారు కదా కేసీఆర్. అది ఇంకా ఓపెన్ చేయలేదు, అవి అయితే కట్టేసి అలాగే ఉంచాడు. అవి అయితే ఇష్యూలో ఉంది కదా. సో సిటీకి వెళ్తుండే కొలిది అన్నీ కనిపిస్తాయి కొండ గుట్టలు. సో నెక్స్ట్ అయితే స్వర్ణగిరి, స్వర్ణగిరి కూడా కనిపిస్తుంది ఇలా ట్రైన్లో వెళ్ళినప్పుడు. నెక్స్ట్ అయితే కొండలు. సో భలే అనిపించింది ట్రైన్ జర్నీ. సో చాలా ఇయర్స్ తర్వాత, సెవెన్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత, సో ఎప్పుడు వెళ్ళినా ట్రైన్కి వెళ్ళే వాళ్ళం. సో భలే అనిపించింది ట్రైన్లో ఆ డే మొత్తం పిల్లలతో. సో నెక్స్ట్ మన ట్రైన్ పక్కన ట్రైన్ కూడా వస్తుంది కదా. సో నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు, క్యాప్చర్ చేసినా చాలా కేర్ఫుల్గా చేశాను. ఎందుకంటే ప్రజెంట్ మనం రీసెంట్గా ఫేస్బుక్లో చేస్తుంటే ఫో మొబైల్స్ తీసేసుకుంటున్నారు కదా ట్రైన్ ట్రైన్లోంచి, అందుకే చాలా కేర్ఫుల్గా ఉన్నా. సో ఆ రోజు దిగిన ఫొటోస్ సో మెమరబుల్గా ఉంటుందని మీతో షేర్ చేస్తున్నా. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, please like, share, subscribe. Thank you for watching.